ఆరేళ్ల విరామం తర్వాత ప్రముఖ దర్శకుడు శ్రీను వైట్ల దర్శకత్వంలో వస్తున్న చిత్రం విశ్వం. గోపిచంద్, కావ్య థాపర్ జంటగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ నిర్మించిన ఈ చిత్రం దసరా కానుకగా ఈ నెల 11న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో చిత్ర బృందం ముందస్తు విడుదల వేడుకలను నిర్వహించింది. విశ్వం చిత్రం శ్రీను వైట్ల మార్కు చిత్రంగా ఉండబోతోందని గోపిచంద్ తెలిపారు. తన దర్శకత్వంలో సినిమా చేయాలనే కలగా ఉండేదని, అది విశ్వం చిత్రంతో నెరవేరడం ఆనందంగా ఉందన్నారు. ఒక్క క్షణం కూడా ప్రేక్షకులకు విశ్వం చిత్రం నిరాశపరచదని, ఆద్యాంతం నవ్వించే విధంగా సినిమాను తీర్చిదిద్దినట్లు శ్రీను వైట్ల తెలిపారు.
మెయిన్ రీజన్ ఏంటంటే, ఒక డైరెక్టర్ ఏదైనా కథ అనుకున్నప్పుడు దాన్ని డెవలప్ చేయడానికి స్టోరీ ఒక టీమ్, గోపి మోహన్ కానీ, భాను నందు కానీ, ప్రవీణ్ వర్మ కానీ, వీళ్ళు నలుగురు నాకు నేను అనుకున్న కథని నేను అనుకున్నట్టు రావడానికి వాళ్ళు చాలా కష్టపడి నాతో పాటు పనిచేశారు. Thank you very much. అట్లాగే చాలా మంది టెక్నీషియన్స్ ఈ సినిమాలో చాలా, ఇందాక గుహన్ చెప్పినట్టు, నా మీద ప్రేమతో పనిచేశారు, చాలా ఇష్టంతో పనిచేశారు. నేను ఈరోజు ఈ సినిమా నేను అనుకున్నది అనుకున్నట్టు తీయగలిగాను. I'm 100% confident ఈ సినిమా ఖచ్చితంగా మీ అందరిని ఎంటర్టైన్ చేస్తుంది. ఒక్క సెకండ్ కూడా, 2.5 గంటల ఈ సినిమాలో ఒక్క సెకండ్ కూడా మీకు బోర్ కొట్టదు. ఎంగేజింగ్గా ఉంటుంది, ఎంటర్టైనింగ్గా ఉంటుంది, హిలేరియస్గా ఉంటుంది సినిమా.
యూనిక్ పర్సన్ అండి ఆయన బేసిక్లీ. అంటే సెట్లో 21, నేను ఏ రోజు అయితే ఆయనతో ఫస్ట్ డే కూర్చున్నాను, ఈ రోజు దాకా, నిన్న నైట్ దాకా కంటిన్యూస్గా సినిమా మీద వర్క్ చేస్తున్నారు. Not even a single minute divert అవ్వలేదు. అంటే ఇట్లా అంటే ఉంటారు డైరెక్టర్స్, బట్ ఇట్లాంటి డైరెక్టర్స్ నేను ఎందుకు ఇన్ని రోజులు చేయలేదని నేను చాలా రోజులు బాధపడ్డాను. బట్ ఇప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. డెఫినెట్గా చెప్తున్నాను, ఈ రోజు ఈ సినిమా రేపు దసరా అక్టోబర్ 11 రిలీజ్ అవబోతుంది. థియేటర్లో కూర్చున్న ప్రతి ఒక్కరూ నవ్వు ఆగదు, మీకు చెప్తున్నాను. యాక్షన్ గా ఉండి నవ్వు కానీ కామెడీ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. You people are going to enjoy. One word I can say, Srinu Vaitla garu is back with bang.